Welcome to Telangana Velugu. నేను మీ రాజు. మున్సిపల్ ఎన్నికలు మొత్తానికి విజయవంతంగా కంప్లీట్ చేశారు. సో అక్కడిక్కడ కొన్ని ఘటనలు జరిగినా కూడా రిజల్ట్స్ రేపటితో రిజల్ట్స్ కూడా వచ్చేస్తున్నాయి. సో మొత్తానికి ఒక రకంగా ప్రశాంతంగా ముగిశాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి బ్యాలెన్స్ ఉన్నటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు మార్చి మొదటి వారం లేక రెండో వారంలో నిర్వహించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఎందుకంటే దాదాపుగా 450 కోట్ల వరకు మనకి రావాల్సినటువంటి, అంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి బడ్జెట్ కాస్త ఆగిపోవడంతో గ్రామ స్థాయిలో పనులన్నీ కొంతవరకు ఆగిపోవడంతో ఈ 450 కోట్లు బడ్జెట్ వస్తే డెఫినెట్గా కొన్ని రోడ్లు వేపించడం కావచ్చు, తర్వాత ఇంకేదైనా కార్యక్రమాలు చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలకు కూడా అంత ఇంత వారికి సంబంధించి కూడా నిధులు ఉంటాయి కాబట్టి వారి పరిధిలోకి వచ్చేటువంటి నిధులన్నీ ఒక్కసారిగా ఆగిపోవడంతో పాలన అస్తవ్యస్తంగా మారిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో దాదాపుగా 3000 కోట్ల వరకు రీసెంట్ గానే మనకి కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బులు అక్కడనే ఆగిపోవడంతో sarpanch elections, ward member elections కూడా నిర్వహించడంతో ఇప్పుడు కాస్త 15వ ఆర్థిక సంఘం ప్రకారం ఇప్పుడిప్పుడే అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు 650 కోట్ల వరకు మనకి డబ్బులు రావడం అనేది జరిగింది. దాంతో మళ్ళీ గ్రామ స్థాయిలో రోడ్లు వేపించడం కావచ్చు, తర్వాత మరి కొన్ని అభివృద్ధి పనులు కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు దాదాపుగా 450 కోట్లు కూడా ఆగిపోవడంతో త్వరలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు కూడా ముహూర్తం ఖరారు చేసినట్లు కూడా తెలుస్తుంది. సో అవి పార్టీ సింబల్స్ ఎన్నికలు కాబట్టి సో ఇప్పటికీ మున్సిపల్ ఎన్నికల్లో అధికార పార్టీకి సర్వేలన్నీ అనుకూలంగా ఇచ్చడంతో ఇదే మూమెంట్లలో ఎంపీటీసీ జెడ్పీటీసీ కూడా పెట్టేస్తే డెఫినెట్ గా అధికార పార్టీకి ఎడ్జ్ ఉండే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అందుకని మా ఈ రిజల్ట్స్ వెలువడిన వెంటనే ఒక 15 రోజుల తర్వాత ఎన్నికల సంఘంతో రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసి మార్చి మొదటి వారం లేక మూడో వారం లోపల ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా భావిస్తుంది. ఎందుకంటే తర్వాత మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా 29 తోటి 28వ తేదీ తోటి అయిపోతుంది కాబట్టి దాదాపు 5 సంవత్సరాలు వాళ్ళ పదవీ కాలం పూర్తవుతుంది కాబట్టి సో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయిపోతే ఏప్రిల్ ఆర్ మేలో జిహెచ్ఎంసీ ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అన్నది ప్రభుత్వం యొక్క ప్లాన్. సో అదేవిధంగా ఇక్కడ ఎన్నికల కమిషన్ కూడా కలిసినట్టు కూడా తెలుస్తుంది. ఈ అంటే అకాడమీ మార్చి లోపల గనక ఎన్నికలు పూర్తి చేస్తే మనకి 450 కోట్ల వరకు రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బడ్జెట్ సెషన్స్ నడుస్తున్నాయి కాబట్టి మనకు సంబంధించినటువంటి రావాల్సినటువంటి బడ్జెట్ అక్కడనే ఆగిపోయింది, కేంద్రం దగ్గరనే ఆగిపోవడంతో పాలన కూడా కొంతవరకు ఆగిపోవడం అనేది కూడా జరిగింది. సో కొన్ని అంటే పనులు కావాలంటే డెఫినెట్గా మన కేంద్రం నుంచి నిధులు కావాలి. సో ఆ నిధులతోటి మరికొన్ని పనులు చేసే అవకాశాలు ఉంటాయి. అండ్ మరి మార్చి రెండో వారమా మొదటి వారం లోపల కసరత్తు చేసి రెండో వారం వరకు ఎన్నికలు కంప్లీట్ చేసే విధంగా ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. చూస్తూనే ఉండండి Telangana Velugu.